హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ సర్వేశ్వరానంద వారి బోధామృతంలో ఈరోజు మనం దైవమును నీలోనే దర్శింపుము అని స్వామివారి బోధని చెప్పుకోబోతున్నామమ్మా. ప్రియమైన ఆధ్యాత్మిక సోదర, నీ నేత్రములకు నేత్రమై, కర్ణములకు కర్ణమై, ప్రాణములకు ప్రాణమై, మనస్సుకి మనస్సై, హృదయమునకు హృదయమై, శ్వాసలకు శ్వాసై, శరీరములోని ప్రతి అణువునందు ఇమిడి ఉన్నటువంటి పరమాత్మ అంతర్ముఖుడవై నీ బుద్ధి గుహలో దర్శించుటకై ముందుగా ప్రయత్నము చెయ్యము. దైవాన్ని నువ్వు బయటెక్కడో చూడాలనుకుంటున్నావేమో, బయట ఎక్కడో నీ చేత చూడబడేటువంటి దైవమును దర్శించు. కానీ ఆ దైవమును దర్శించే నిజమైన దైవము నీలోనే ఉన్నాడు. ఇప్పుడు ఆ దైవమును నువ్వు దర్శించాలి. ఎలాగంటే, నువ్వు చూడగలుగుతున్నావంటే నీ కంటికి వెలుగెవరు? వినగలుగుతున్నావంటే నీ కర్ణములకు వెలుగెవరు? శక్తి ఎవరు? ప్రాణాలకి ప్రాణమెవరు? మనస్సుకి మనసెవరు? హృదయానికి హృదయం ఎవరు? నీ శ్వాసకు శ్వాస ఎవరు? నీ శరీరంలో ప్రతి అణువులో ఇమిడి ఉన్నటువంటి ఆ మహా దివ్య శక్తి స్వరూపమైన పరమాత్మ నీ తనువులో, అణువణువులో, నీ ప్రతి ఇంద్రియంలోనూ, అంతఃకరణలోనూ, శ్వాసలోనూ, ప్రాణంలోనూ కూడా ఆ పరమాత్మ యొక్క దివ్య ప్రకాశం ఏదైతే ఉందో అట్టి పరమాత్మని నీవు నీలోనికి నువ్వు అంతర్ముఖుడవై నీ బుద్ధి గుహలో ఆయనను చూడడానికి ప్రయత్నించేయి. శుద్ధ సాత్విక ఆహారము తీసుకో. ఇలా అంతర్ముఖమై నీ లోపల నీ సమస్త దేహేంద్రియ మనోబుద్ధులకి, శ్వాసకి అన్నిటికీ ఆధారమై అణువణువునా నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మను నువ్వు దర్శించాలి అంటే, అంతర్ముఖుడివి కావాలి అంటే శుద్ధ సాత్విక ఆహార సంయముడివై ఉండాలి. నీ హృదయ మందిరమున వసించు ఆ ఋషికేశుని నీలోనే దర్శించుటకై నువ్వు తీవ్రంగా ప్రయత్నించాలి. నీ హృదయ మందిరంలోనే ఉన్నాడు ఆయన.
అవును.
ఆయన్ని దర్శించడం కోసం నువ్వు తీవ్రమైన ప్రయత్నం చేయాలి. మాటి మాటికి ఇంద్రియాలతో విషయాల్లో లోకాల్లోకి తిరగకుండా, మనసులో ఉన్న జన్మవాసనని తన్నుకొస్తుంటే వాటికి ఏమాత్రము లొంగకుండా దీన్ని వెనకాతల దీన్ని వెలిగిస్తున్న వారెవరు? మనసులో ఆలోచనలు వస్తే దాని వెనకాతలు వెళ్ళిపోకుండా ఈ ఆలోచనలకు వెలుగెవరు?
అని, అలాగే దృశ్యాలు కనిపిస్తుంటే దీనికి వెలుగెవరు అని వాటి వెంట వెళ్లకుండా వాటికి ఆధారమైన పరమాత్మని నీ హృదయ గుహయందు నిరంతరము దర్శించడానికి నువ్వు సాత్విక ఆహారాన్ని తీసుకుని తీవ్రముగా ప్రయత్నము చెయ్యము. ఈ పరిశ్రమలో కృతార్థుడు అయితే చాలు. విశాల విశ్వమంతా ఆ వాసుదేవుని దేవాలయమేనని, ఇందు ఉన్న మానవాళే కాకుండా సమస్త చరాచరములు కూడా ఆ సర్వేశ్వరుని ప్రతిబింబాలేనని నీవు అనుభూతిని పొందగలవు. ఇలా గనక నీ బుద్ధి గుహలో వెలుగుతున్న ఆ పరంజ్యోతిని గనక నువ్వు ఆ పరమ పవిత్రమైన ఆ పరమాత్మని, ఆ ప్రకాశాన్ని గనక నువ్వు దర్శించగలిగితే, ఈ సాధనలో కృతార్థుడవైతే ఈ విశాల విశ్వమంతా ఆ అనంతమైన వ్యాపకమైన వాసుదేవుని నిలయమేనని, ఇందు ఉన్న మనసులే కాదు సమస్త చరాచరములు కూడా ఆ సర్వేశ్వరుని ప్రతిబింబములేనని నీవు అనుభూతిని పొందగలుగుతావు. ఈ సాధనని నిరంతరము అభ్యసించుము. ఊరి చివరనున్న మామిడి తోటలో కాపలా కాస్తున్న రామయ్య అర్ధరాత్రి సమయాన చుట్ట కాల్చుకుందామని బుద్ధి పుట్టి జేబులోంచి చుట్టను తీసుకుని నోట్లో పెట్టుకుని అగ్గిపెట్ట కోసం జేబుని గుడిసిని వెతికెట్ట. అదేమో లభించలేదు. అర్ధరాత్రి కదా మరి, మామిడి తోటకేమో కాపలా కాస్తున్నాడే, చుట్ట కాల్చుకుందాం అనుకున్నాడు. జేబు వెతికాడు, అలాగే వాడు ఉన్నటువంటి గుడిసంతా వెతికాడు, కానీ అది లభించలేదు. వెంటనే లేచి పక్క తోటలోకి వెళ్ళి అక్కడున్న కుటీరపు తలుపు తట్టాడు. కొంతసేపటికి ఆ కుటీరంలో నిద్రపోతున్నటువంటి వెంకయ్య లేచి వచ్చి తలుపు తీసి ఏం కావాలయ్యా అని అడిగాడు. చుట్టు కాల్చుకోవడానికి నిప్పు పెట్టే నీ దగ్గరుంటే ఇవ్వు అని రామయ్య అడిగాడు. వెంకయ్య వెంటే ఆశ్చర్యపడి, నీ చేతిలో లాంతరు వెలుగుతోంది కదా, దాంతో చుట్ట కాల్చుకోవచ్చే.
అది
తన చేతిలో లాంతరు వెలుగుతోంది, ఆ వెలుగులోనే వాడు నడిచొస్తున్నాడు.
అదే
ఆ వెలుగులోనే జేబులో తడుముకున్నాడు, ఆ వెలుగులోనే గుడిసెలో కూడా తడుముకున్నాడు. కానీ ఆ వెలుగు తెలియట్లేదు వాడికి.
అదే
వెతుక్కుంటూ వెతుక్కుంటూ అర్ధరాత్రి పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన లేపితే, అదేంటి నీ చేతిలో లాంతరు ఉంది కదా, అగ్గిపెట్టు కోసం ఇంత దూరం వచ్చావా అన్నట్ట. అప్పటి వరకు తన చేతిలో దివ్య ఉన్నదన్న సంగతే గుర్తులేని రామయ్య సిగ్గుపడ్డాడు. హృదయంలో ఆ దివ్య, ఆ జ్ఞానజ్యోతి, ఆ ప్రకాశ జ్యోతి వెలుగుతోన్నా, దానివల్లనే ఇవన్నీ వెలిగింపబడుతోన్నా ఆ దివ్య గురించి మనకి కొంచెం కూడా స్పృహ లేదు.
అదే.
రామయ్య సిగ్గుతో తలదించుకున్నాడు. కస్తూరి మృగము తన నాభిలోనే ఉన్నటువంటి సుగంధమును గుర్తించలేక వనమంతయు తిరిగి తిరిగి వేసారినట్ల చాలా మంది తనకి అత్యంత సన్నిహితముగా తమలోనే నిరంతరము వెలుగొందుచున్న ఆత్మారాముణ్ణి గుర్తించక అవివేకము చేత కాశీలు, కాశీ రామేశ్వరము మొదలగు పుణ్యక్షేత్రాలు కోసం వెతుకుటకు పోతారు పరమాత్ముడి కోసం. కాశీ నుంచి రామేశ్వరం, రామేశ్వరం నుంచి కాశీ, ఇటు నుంచి ఉత్తరాదికి వెళ్ళామంటే కదా ఆ హిమాలయ కొండలన్నీ వెతికేస్తుంటారు దైవం కోసం. అయితే సాధన చతుష్టయ సంపన్నుడైనటువంటి ఆధ్యాత్మిక సాధకుడు శ్రద్ధాభక్తులతో ప్రయత్నపూర్వకంగా తనలోనే జ్ఞానజ్యోతిని వెలిగించి అనేక జన్మల నుంచి అజ్ఞాన అంధకారముతో నిండి ఉన్న హృదయ గుహలోనికి ప్రవేశింపచేసి సర్వేశ్వరుని దర్శించగలుగుతాడు. ఎవడైతే భగవంతుడి కోసం భూమి మీద ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నిటికీ తిరిగి వెతికి వెతికి వేసారినా నిజమైన పరమేశ్వరుని గుర్తించలేడు. కానీ సాధన చతుష్టయ సంపన్నుడైతే ఆధ్యాత్మిక సాధకుడు ఒకడు శ్రద్ధాభక్తులతో ప్రయత్నపూర్వకంగా తనలోనే జ్ఞానజ్యోతిని వెలిగించుకుంటాడు. తనలోనే జ్ఞానజ్యోతిని ఎలా వెలిగించుకుంటాడు? సాధన చతుష్టయ సంపత్తి వల్ల తన యందు ఉన్న జన్మ జన్మల అంధకారము తొలగిపోతుంది. తొలగిపోవడం వల్ల అతడికి జ్ఞానోదయం కలుగుతుంది. ఆ జ్ఞానం చేత అనేక జన్మల నుంచి ఉన్న అజ్ఞాన అంధకారంతో నిండి ఉన్నటువంటి హృదయ గుహలోనికి తన జ్ఞాన కిరణాన్ని ప్రసరింపచేస్తాడు. అప్పుడు అఖండ ప్రకాశ స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించగలుగుతాడు. ఓహో, సమస్త జీవుల హృదయంలోనూ ప్రకాశిస్తున్న ఏకైక పరంజ్యోతి అయిన సర్వేశ్వరుడు ఈ విశ్వమునంతటినీ ప్రతి ప్రాణకోటిని వెలిగిస్తున్న సర్వేశ్వరుడు నా హృదయ గుహలో కూడా వెలుగుతూనే ఉన్నాడు. అట్టి వెలుగు స్వరూపమైన సర్వేశ్వరుని దర్శించడానికి జన్మ వాసనలు దట్టంగా అడ్డు రావడం చేత అట్టి పరమేశ్వరుని నేను దర్శించలేకపోతున్నాను. అయితే సాధన చతుష్టయ సంపత్తి కలిగితే
దర్శించవచ్చు,
ఈ అజ్ఞాన అంధకారం కాస్త తొలగిపోతుంది. అప్పుడు తను జ్ఞాన కిరణాన్నే, నేను ప్రకాశ కిరణాన్ని అని తెలుసుకుని ఆ చిన్న కిరణమైనటువంటి ఈ సాధకుడు తన హృదయంలో ఉన్న అనంత జ్యోతి అయిన పరమాత్మని అందుకోగలుగుతాడు. ఇదే సర్వేశ్వర దర్శనం అంటే, ఇదే స్వరూప దర్శనం అంటే. స్వామి ఎవ్వరు ఏ జ్ఞానైనా సరే కనుక జిజ్ఞాస ఉంటే ఏ జిజ్ఞాస?
స్వరూపం పట్ల.
స్వరూపం పట్ల జిజ్ఞాస ఉంటే ఏ స్వామి చెప్పిన దానిలో నుంచైనా అదే మనకి ఇష్టంగానూ ఉంటుంది, అందుతుంది.
అవును అత్తయ్య.
ఎంత చెప్పినా బాగుంటాయి కానీ దీన్ని తీసుకోవడానికి మనం ఇష్టపడతాం.
అవును.
జన్మ సంస్కారం అది. అంచేత ఏంటంటే తక్షణ ముక్తి, మిగతావన్నీ కాలంలో వస్తాయి అనుకో, తక్షణ ముక్తి అదే.
అవును.
అంచేత అది ఎవరి మటుకు వాళ్ళకే తెలియాలి. ఏదో అక్కడికి వెళ్ళి ఆ దేవుని చూసాం, ఇక్కడికి వెళ్ళి అబ్బా ఎంత ఆనందం అంత ఆనందం, నిజమే. కానీ మరి ఏది
నిలవట్లేదు కదా
నిలవట్లేదు. తలుచుకుంటే వస్తుంది కానీ అస్తమానం తలుచుకోవు కదా.
అది.
ఎందుకు తలుచుకోవు? ఈలోపు కోటి కోటి తలంపులు, జీవితానికి సంబంధించిన తలంపులు, భవిష్యత్తుల గురించి తలంపులు కుప్పలు కుప్పలుగా వస్తూ ఉంటాయి. మధ్యలో ఎవడైనా అడిగితే మళ్ళీ ఆ తలంపు ఒక్కసారి వస్తుంది, అది ఒక్క నిమిషమే ఉండి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ తలంపులని దాన్ని కమ్మేస్తాయి.
అంతే.
కాబట్టి ఈ తలంపులన్నిటికీ కూడా ఏది వెలుగునిస్తుందో దానికి దేశంతో కానీ, కాలంతో కానీ, పరిసరాలతో కానీ, పరిస్థితులతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము లేకుండా నిర్వికారంగా నిరంజనంగా ప్రకాశిస్తుంది. అటు దివ్య ప్రకాశాన్ని నీలోనే నువ్వు కనుక్కోవడానికి తనలో తన ప్రకాశాన్ని కనుక్కున్న ఆ సత్పురుషుని సాంగత్యమే నీకు రక్షణ ఇస్తుంది, చెయ్యి అందించి నీ స్వరూపంలోకి తీసుకెళ్తుంది. సరేనమ్మా? సరే.
హరి ఓం.